మహోత్సవం ఇది మహోత్సవం, సిక్కోలు పుస్తక మహోత్సవం. సాహిత్య సాంస్కృతిక వైజ్ఞానిక మేలు కలయకల మహోత్సవం. మహోత్సవం ఇది మహోత్సవం, సిక్కోలు పుస్తక మహోత్సవం. నవంబరు 11న ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూలులో వెల్లివిరిసే పుస్తక మహోత్సవం. రారండోయ్ రారండి, పిల్లలు పెద్దలు రారండి, sikkolu ఖ్యాతిని తిలకించి విజ్ఞాన వినోదం పొందండి. మహోత్సవం ఇది మహోత్సవం, sikkolu పుస్తక మహోత్సవం. సాహిత్య సాంస్కృతిక వైజ్ఞానిక మేలు కలయకల మహోత్సవం. మహోత్సవం ఇది మహోత్సవం, sikkolu పుస్తక మహోత్సవం. కథలు కవితల కలగలుపు, కవులు కవయిత్రుల సమ్మేళనం, పుస్తకాల సమాహారం. గురజాడ జాడల్లో గిడుగు అడుగుల్లో నడిచి sikkolu జ్ఞాన సంపదను పదుగురికి పంచుదాం. మహోత్సవం ఇది మహోత్సవం, sikkolu పుస్తక మహోత్సవం. సాహిత్య సాంస్కృతిక వైజ్ఞానిక మేలు కలయకల మహోత్సవం. మహోత్సవం ఇది మహోత్సవం, sikkolu పుస్తక మహోత్సవం. నాటకాలు, నాటికలు, హరికథలు, బుర్రకథలు, చెంచుపాటలు, చెక్క భజనలు, తప్పెటగుళ్ళు, కోలాటాలు, ఉత్తరాంధ్ర జానపద కళారూపాలను వీక్షించగారండోయ్. మహోత్సవం ఇది మహోత్సవం, sikkolu పుస్తక మహోత్సవం. సాహిత్య సాంస్కృతిక వైజ్ఞానిక మేలు కలయకల మహోత్సవం. మహోత్సవం ఇది మహోత్సవం, sikkolu పుస్తక మహోత్సవం. దూరదర్శినితో దూరాన ఉన్న ఖగోళ దృశ్యాలు చూసొద్దాం, పాలపుంతనే లెక్కిద్దాం, పిల్లల సృజనాత్మక పరిశోధనలను పరిశీలిద్దాం, మ్యాజిక్కులో ఉన్న జిమ్మిక్కు చూద్దాం, మన సంస్కృతి వారసత్వాలను భావితరాలకు అందిద్దాం. మహోత్సవం ఇది మహోత్సవం, సిక్కోలు పుస్తక మహోత్సవం. సాహిత్య సాంస్కృతిక వైజ్ఞానిక మేలు కలయికల మహోత్సవం. మహోత్సవం ఇది మహోత్సవం, సిక్కోలు పుస్తక మహోత్సవం. మహోత్సవం ఇది మహోత్సవం, సిక్కోలు పుస్తక మహోత్సవం.